ప్రాజెక్టులు పూర్తి చేయలేదు. మన నిరుద్యోగ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇవ్వలేదు. కానీ ఇవాళ ఏమంటున్నాడా కాంగ్రెస్ వాళ్ళందరూ, నేను బక్కోని, నన్ను ఓడించడానికి గుంపులు గుంపులు వస్తున్నారు అని అంటుండు. నేనంటున్నా మిత్రులారా, బక్కోడికి బుక్కెడు బువ్వ కావాలి, కేసీఆర్ లాంటి రెండు పెగ్గులు కావాలి. కానీ బుక్కెడు బువ్వ రెండు పెగ్గులతో సరిపుచ్చుకోలే. లక్ష కోట్ల రూపాయలు కొల్లగొట్టిండు, పదివేల ఎకరాల భూములను ఆక్రమించుకున్నాడు. అది ఎవడబ్బ సొమ్మని ఇవాళ నేను చంద్రశేఖరరావును నేను అడుగుతున్నా. ఇవాళ మన పేదోళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా అన్నాడు, దళితులకు మూడెకరాల భూమి ఇస్తా అన్నాడు, ఇంటికొక ఉద్యోగం ఇస్తా అన్నాడు, కేజీ టు పీజీ ఉచిత నిర్బంధ విద్య అన్నాడు, ప్రతి నియోజకవర్గానికి వంద పడకల ఆసుపత్రి అన్నాడు, ప్రతి నియోజకవర్గానికి లక్ష ఎకరాలకు నీళ్లు అన్నాడు, మైనార్టీలకు పన్నెండు శాతం రిజర్వేషన్ అన్నాడు, గిరిజనులకు పన్నెండు శాతం రిజర్వేషన్ అన్నాడు. ఇచ్చిన ఏ హామీ అమలు చేయలే. నమ్మించి నట్టేట ముంచి మనల్ని మోసం చేసి రెండు సార్లు ఆయన ముఖ్యమంత్రి అయిండు, రెండు సార్లు ఆయన కొడుకు మంత్రి అయిండు, రెండు సార్లు అల్లుడు మంత్రి అయిండు. బిడ్డను ఎంపీగా బండకేసి కొడితే ఎమ్మెల్సీ పదవి ఇప్పించుకున్నాడు. అందుకే మిత్రులారా, చంద్రశేఖరరావు మనకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టియలే. కానీ కల్వకుర్తి వేదిక మీద నుంచి చంద్రశేఖరరావుకు నేను మాట ఇస్తున్నా, నీకు తప్పకుండా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఎక్కడంటే లక్ష కోట్లు దోసుకున్నందుకు, పదివేల ఎకరాలు ఆక్రమించుకున్నందుకు చెర్లపల్లిలో నీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తాం, నిన్ను చెర్లపల్లి జైల్లో పెడతాం. ఎందుకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అంటే ఆయన మనకు చెప్పిండు కదా, కొడుకు కోడలు ఆడుంటారు, పండుగ పూట బిడ్డ అల్లుడు వస్తే ఏడబట్టారు, మేక పిల్ల కోడి పిల్ల ఉంటే ఏడగడతా ఏడగట్టేస్తారని. రేపు జైలు కూడా నీ కొడుకు కోడలు నీ బిడ్డ అల్లుడు వస్తే వాళ్ళను దగ్గర వీళ్ళను దగ్గర పట్ట కుదరదు, అందరినీ చర్లపల్లి జైల్లో డబుల్ బెడ్రూమ్ ఇంట్లోనే పెడతాం. ఈ తెలంగాణ ప్రజలకు ద్రోహం చేసినందుకు, ఈ తెలంగాణను దోసుకున్నందుకు. అదే విధంగా మిత్రులారా, నిన్న సాయంత్రం